రాహు, ఏమిటిది? నీ ప్రవర్తనకు అర్థముందా? పరమేశ్వరుడు ప్రశ్నించాడు. ఎందుకు లేదు పరమేశ్వర, ఉంది, రాహువు ఆగ్రహంతో అన్నాడు. నా ప్రవర్తన విష్ణువు పక్షపాత బుద్ధిని వెల్లడి చేస్తోంది. రాహు, విష్ణువు ఆశ్చర్యంగా అన్నాడు. నటించకు విష్ణు, సూర్యుడు నీ అంశతో జన్మించాడనేగా నువ్వు అతగాడిని గ్రహరాజుగా పేర్కొన్నావు. అది నీ అపోహ రాహు, బ్రహ్మ కల్పించుకుంటూ అన్నాడు. గ్రహరాజు పదవికి ప్రాతిపదిక శక్తి, సామర్థ్యం, పక్షపాతం కాదు. కేతువు బిగ్గరగా నవ్వాడు. ఆ నవ్వులో హేళన ధ్వనించింది. ఆ విష్ణువు మీ తండ్రి, తండ్రిని తనయుడు సమర్థించడంలో ఆశ్చర్యం ఏముంది? అదితి పెద్దమ్మ గర్భాన పుట్టి ఉంటే మాకు ఈ అన్యాయాలు జరిగేవి కావు, రాహువు కసిగా అన్నాడు. రాహుకేతువుల ధిక్కార ధోరణి సభలో కలకలం సృష్టించింది. శ్రీ మహావిష్ణువు లేచి నిలబడి చెయ్యెత్తి కలకలాన్ని నియంత్రించాడు. రాహు, నీ ఆరోపణ అర్థరహితం. సకల లోకహితాన్ని కాంక్షించే అనురక్తిని, కారకశక్తిని పరిగణనలోనికి తీసుకుని సూర్యుడిని గ్రహరాజుగా నిర్ణయించాను. సూర్యుడు మీ గ్రహదేవతలకు కేంద్రశక్తి, సకల ప్రాణులకు ఆహారాన్ని సమకూర్చే ఆహారదాన శక్తి, ప్రాణశక్తి ఆ సూర్యుడు. ఈ రాహుకేతువులు కూడా శక్తి సంపన్నులే శ్రీహరి, కేతువు ఆగ్రహంతో కల్పించుకున్నాడు. సూర్యచంద్రులతో సమానమైన శక్తి సామర్థ్యాలను, స్థానమానాలను పరమేశ్వరుడు ప్రసాదించారు మాకు. కేతు, శివుడు పైకి లేస్తూ అన్నాడు. మీ శక్తి సామర్థ్యాలను, స్థానాన్ని మీరే కించపరుచుకుంటున్నారు ప్రాణుల దృష్టిలో. మా దృష్టిలో మీరందరూ సమాన దైవ స్వరూపాలే సుమా. అది మీ మాట. మీ మాటను అంధకరిస్తూ సూర్యుడికి పెద్దపీట వేస్తున్నారు విష్ణువు. కేతువు హూంకరించాడు. శ్రీహరి నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, నిరాకరిస్తున్నాను. సూర్యుడిని మా రాజుగా అంగీకరించను. అతగాడే గ్రహరాజుగా వెలిగిపోవాలని మీరనుకుంటే అతడి శక్తిని నిరూపించండి, లేదా మా శక్తిహీనతను నిరూపించండి, రాహువు సగర్వంగా అన్నాడు. రాహు సోదరుడి ప్రతిపాదన నాకు సమ్మతమే, కేతువు గర్వంగా అన్నాడు. నిరూపించండి సూర్యుడి ప్రతాపాన్ని, నిరూపించండి. మా ధాటికి బెదిరిపోయి అంగవికులుడైన సాసు అనూరుడిని తన ముందు కవచంలా ఉంచుకుని అతగాడి చాటును నక్కి దాక్కున్న సూర్యుడి మహాశక్తిని ఇప్పుడే ఇక్కడే నిరూపించండి. రాహు వికటంగా నవ్వాడు. సూర్యుడు ఆహార దాన శక్తి, ప్రాణదాన శక్తి. అహహహ, ఆ మాత్రం శక్తి మాకు ఉంది. ఆహార శక్తిని కబళించే శక్తి మాది. అహహా, కేతువు ఎగతాళిగా నవ్వసాగాడు. రాహు అతడితో శృతి కలిపాడు. రాహుకేతువుల అహంకార ప్రవర్తన కశ్యప ప్రజాపతి మనస్సును కలచివేసింది. ఆ ఇద్దరినీ వారించే ప్రయత్నంలో ఆయన కూర్చున్న చోటు నుండి లేవబోయాడు. అదితి తన చేతితో ఆయన చేతిని నొక్కుతూ వారించింది. రాహు, నీ ప్రతిపాదన మాకు అంగీకారమే, శ్రీ మహావిష్ణువు రాహువునే చూస్తూ అన్నాడు.
అది ప్రతిపాదన కాదు విష్ణు, పంతం. రాహు కంఠంలో గర్వం గర్జించింది. మంచిది, ఇప్పుడే ఇక్కడే మీ శక్తులు నిరూపించుకునే అవకాశం కల్పిస్తున్నాను అంటూ విష్ణువు బ్రహ్మవైపు చూశాడు. చతుర్ముఖ, రాహుకేతువుల ముందు ఒక లేత మొక్కను సృష్టించు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను శిరోధార్యంగా స్వీకరించిన బ్రహ్మ హస్తాన్ని చాచి ఏదో సంకల్పించాడు. క్షణంలో స్వర్ణ కలశములో ఒక మొక్క ప్రత్యక్షమైంది. పాలకడలి తరంగాల గాలికి మొక్క ఆకులు కదులుతున్నాయి. రాహుకేతువులారా, ఆ మొక్కను చూశారుగా? ప్రాణదాన శక్తి, ఆహారదాన శక్తి మీకు ఉన్నాయన్నారుగా. మీ దృష్టిని ప్రసరించండి, ఆ అంకురాన్ని పెంపొందించండి. మీ పంతానికి పరీక్ష ఇదే, విష్ణువు గంభీరంగా అన్నాడు. కేతువు నిర్లక్ష్యంగా నవ్వాడు. ఆ మాత్రం మహత్కార్యానికి ఈ రాహుకేతువులు ఇద్దరూ దేనికి? హరి సోదరుడు, మా శక్తి సంపన్నుడైన రాహువు చాలు. రాహువు మెప్పుగా కేతువు భుజం మీద చేతితో తట్టాడు. సగర్వంగా వికటాట్టహాసం చేశాడు. అన్నా, ప్రసరించు నీ దృష్టి కిరణాల్ని, నిరూపించు నీ శక్తిని, కేతువు రెచ్చగొడుతూ అన్నాడు. రాహువు మొక్కవైపు చూస్తూ కొద్దిగా ముందుకు జరిగాడు. సభలో ఉన్న వారందరూ ముందుకు వంగి ఆసక్తిగా చూస్తున్నారు. రాహువు విష్ణువు వైపు ఒకసారి గర్వంగా చూసి స్వర్ణకలశంలో రెపరెపలాడుతున్న మొక్కను తదేకంగా చూశాడు. అతని కళ్లలోంచి ఎర్రటి కాంతి కిరణాలు మొక్క వైపు సాగాయి. రాహు నేత్రాలు వెదజల్లుతున్న నీలలోహిత వర్ణకిరణాల కాంతిలో మొక్క సహజహరిత వర్ణం ఎర్రగా మారింది. క్షణంలో లేత ఆకులు వాడిపోయాయి. మొక్క బలహీనంగా వాలిపోతోంది. కేతువు ఒక్కసారిగా ఊపిరి బిగబట్టి రాహు భుజం మీద సాభిప్రాయంగా తన చేతిని వేశాడు. క్రమంగా నిర్జీవ స్థితికి చేరుకున్న మొక్క మీద నుంచి తన చూపుల్ని కేతువు వైపు మళ్లించాడు రాహు. ఒకరి కళ్ళల్లోని ఓటమి మరొకరి కళ్ళల్లోని ఓటమిని పరా పరామర్శిస్తోంది. రాహు పరాజయాన్ని అర్థం చేసుకున్న సభలో కలకలం ప్రారంభమైంది. కేతు, నువ్వు ప్రయత్నించు, విష్ణువు గంభీర స్వరం కేతువుని హెచ్చరించింది. పరాజయ భారంతో వాలిపోయిన శిరస్సును పైకి ఎత్తుకోకుండా రాహువు తన ఆసనం వైపు అడుగులు వేశాడు. అతనిని నీడలా అంటిపెట్టుకుని ఉండే కేతువు తోడుగా వెళ్తున్న వాడిలా రాహువు వెంటే నడిచాడు. సభలో ఉన్న వాళ్ళు గొంతుకల్లోంచి వెలువడుతున్న అవ్యక్త శబ్దాలు రాహువు పరాజయాన్ని, కేతువు పరాభవాన్ని చెప్పకనే చెప్తున్నాయి. సూర్య, ఆ అంకురానికి ప్రాణశక్తిని, ఆహార శక్తిని అందిస్తూ పెంపొందించు, నీ దృష్టిని ప్రసరించు, విష్ణువు కంఠం సూర్యుని హెచ్చరించింది. సూర్యుడు లేచి వినయంగా త్రిమూర్తులకు చేతులు జోడించి మొక్కవైపు తన చూపులను ప్రసరించాడు. క్షణాలు గడుస్తున్నాయి. వాడిపోయి తలవాల్చిన మొక్క ఏదో నూతన చైతన్యంతో కదలాడసాగింది. కాసేపట్లో అది నిటారుగా నిలుచుంది. వాడిపోయిన చిన్నారి ఆకులను హరితవర్ణము ఆవరిస్తోంది. సూర్యకిరణాల ద్వారా అందే ప్రాణశక్తిని, ఆహార శక్తిని గ్రహించిన అంకురం పచ్చగా, ఆరోగ్యంగా నిగనిగలాడసాగింది.
సూర్యుడు దృష్టి కిరణాలను ఉపసంహరించుకున్నాడు. గ్రహరాజు సూర్యభగవానుడికి జయీభవ విజయీభవ అనే జయజయధ్వానాలు మారుమ్రోగసాగాయి. తమ నిర్ణయాన్ని వేలాది కంఠాలతో ప్రతిధ్వనిస్తున్న దేవతలను, మహర్షులను త్రిమూర్తులు చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయారు. మిన్ను ముట్టిన హర్షధ్వానాలు సద్దుమణిగాక కశ్యప ప్రజాపతి రాహుకేతువులను సమీపించి వాళ్ల ముఖాల్లోకి తదేకంగా చూశాడు. రాహుకేతువులు అసంకల్పితంగా తలలు వాల్చుకున్నారు. కశ్యప ప్రజాపతి ముఖం మీద చిరునవ్వు మెరిసింది. రాహుకేతు, తలలెత్తి నిలవండి. త్రిమూర్తులకు నమస్కరించి క్షమాపణలు అర్పించండి. మీ సోదరుడు సోదర గ్రహదేవత అయిన సూర్యుడిని గ్రహరాజుగా అంగీకరించి గౌరవించండి. తద్వారా గ్రహదేవతలుగా మీ గౌరవాన్ని నిలబెట్టుకోండి. రాహువు కేతువు త్రిమూర్తులకు నమస్కరించారు. సూర్యుడి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి తమ పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేశారు. సూర్యుడు చిరునవ్వుతో వాళ్లను సంభావించాడు. రాహువు కేతువు మౌనంగా వెళ్ళి తమ స్థానాల్లో కూర్చున్నారు. నేను నిర్వహించిన అంకుర స్పర్ధ సూర్యుడిని పొగడడానికి గాని, అతని సోదరులైన రాహుకేతువులను తెగడడానికి గాని ఉద్దేశించి కాదు, విష్ణువు సమాధానపూర్వకంగా అన్నాడు. నవగ్రహ దేవతలందరికీ సమాన ప్రతిపత్తి ఉంది. ఎవరి శక్తి వారికి ఉంది. ప్రాణుల జీవన భ్రమణంలో తమ్మండుగురి ప్రభావము ఉంటుంది. మా ఆశయము అనుశాసనము అదే, పరమశివుడు నవ్వుతూ అన్నాడు. మా నిర్ణయాన్ని రాహుకేతువులు ఆవేశంతో అపార్థం చేసుకున్నారు, శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ అన్నాడు. సూర్యుడి వెలుతురు వేడిమి సకల జీవులకు ప్రాణాధారం. సూర్యుడు అన్నదాత. వృక్షాలకు, లతలకు, పైరులకు ప్రాణాధారమైన పత్రహరితం సూర్యుడి కాంతి నుండే లభిస్తుంది. ఆహారానికి, ఆరోగ్యానికి సూర్యరశ్మి మూల కారణం. అందుకే గ్రహరాజుగా సూర్యుడిని నియమించాం. మానవులు తాము పండించిన ధాన్యాన్ని మొట్టమొదట సూర్యుడికి అర్పించే ఆచారాన్ని స్వీకరిస్తారు. తరతమ భేదాలు లేకుండా సకల చరాచర సృష్టిజాలం మీద సమానంగా తన ప్రకాశాన్ని, ప్రభావాన్ని చూపే సమదృష్టి కలిగిన సూర్యుడు నవగ్రహ చక్రవర్తిగా ఉండడానికి అన్ని విధాలా తగిన దివ్యతేజం, శివుడు సంతోషంగా అన్నాడు. అందుకే త్రిమూర్తులమైన మేము ఏకాభిప్రాయంతో గ్రహరాజును ఎన్నిక చేశాం, బ్రహ్మ వివరిస్తూ అన్నాడు. చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శనేశ్వరుడు, రాహువు, కేతువు కరతలాల ధ్వనులు చేశారు. జనక, అభిషేక ముహూర్తం ఆసన్నమవుతోంది, బ్రహ్మ విష్ణువుతో అన్నాడు. ఆయన తల పంకించాడు.